తదుపరి మనము కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలను తెలుసుకుందాము. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయము 14, వ్యయము 14, అలాగే రాజ్యపూజ్యత 6, అలాగే అవమానము 1గా తెలియవస్తున్నది. ఈ సంవత్సరము ఈ కుంభరాశి వారికి జన్మస్థాన శని సంచారము చేత కొంత అశుభ ఫలితాలు కలగొస్తున్నాయి. ఏ విధంగానంటే కొంత అపకీర్తియు, అలాగే వృధా ప్రయాణాలు చేయడం ఎక్కువగా ఉంటుంది. అలాగే అన్నదమ్ములతో కావచ్చు, ఇంటి వాళ్ళతో కావచ్చు, స్వజనుల చేత కావచ్చు, కొంతమేర కలహ వ్యాప్తి జరిగేటటువంటి అవకాశం ఉన్నది. కనుక వారు స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధముగా ఈ సంవత్సరము కుంభరాశి వారికి 1/5/2024 వరకు అప్పటి నుంచి మళ్ళీ అప్పటి నుంచి 2/5/2024 నుంచి వత్సరాంతం వరకు కూడా తృతీయ చతుర్థ స్థానము లోపల గురువు సంచారం చేత అశుభ ఫలితాలే గురువు కూడా ఇవ్వడం జరుగుతున్నది. కనుక చేయు వృత్తి వ్యాపారం నందు స్థాన చలనములు కూడా జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పైని అధికారం నుండి చివాట్లు పొందే అవకాశాలు ఉన్నది. అలాగే మోసపూరితమైన వాతావరణము, అలాగే ఇటు ఇంతకుముందుకు అప్పులు చేయవలసిన అవసరం వచ్చే అవకాశం కూడా ఉంది. ఇంతకుముందుకు ఇచ్చిన అప్పులు కూడా కొంతమేర నష్టాన్ని కలిగించే అవకాశం, ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. కనుక ఎంతైనా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరమైతే ఉన్నది. ఈ సంవత్సరము ఈ కుంభరాశి వారికి కొంత కష్టకాలముగా అని చెప్పవచ్చు. అందుచేత వాళ్ళు ఏమాత్రము భయపడాల్సిన అవసరం లేదు. ఆ భగవంతుని యథాశక్తిగా నమ్ముకొని ఆ స్వామిని అర్చించి, అనగా ఆ శ్రీరామచంద్రుని అర్చించి, అదే విధముగా అమ్మవారిని కూడా యథాశక్తిగా పూజిస్తే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క వారి యొక్క గ్రహచార రీత్యా ఉన్నటువంటి కష్ట నష్టాలు తొలగి వారికి శుభశకునాలు, శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉన్నది.